Hi everyone, welcome back to my channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను యూస్ చేసేటువంటి నా సీక్రెట్ హెయిర్ ఆయిల్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీనివల్ల నేను వీడియోస్ అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ హెయిర్ ఫాల్ అనేది చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమే. నాకు కూడా పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అయింది. సో నేనైతే నా బీటెక్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఇటువంటి ప్రాబ్లమ్నే ఫేస్ చేశాను. సో అప్పుడు నాకు మా అమ్మ ఒక సీక్రెట్ హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసి ఇచ్చింది. సో సేమ్ ఆయిల్ని ఇప్పుడు పోస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత మళ్ళీ యూస్ చేస్తున్నాను. సో దీన్ని మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియోనైతే షూట్ చేస్తున్నాను. ఈ వీడియో అనేది కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హెయిర్ ఆయిల్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొంచెం గోరింటాకు అండ్ అలాగే కొంచెం కరివేపాకు అండ్ అలాగే కొంచెం మందారం ఆకులు అండ్ అలాగే కొన్ని మందారం పువ్వులు అండ్ అలాగే కొంచెం మెంతులు కూడా కావాలి. సో ఫస్ట్ వచ్చేసి ఈ కరివేపాకు అండ్ అలాగే గోరింటాకు అండ్ అలాగే మందారం ఆకుల్ని నీట్గా వాష్ చేసుకొని ఎండలో అయితే ఇవి ఆరేంత వరకు డ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి అనేది ఐరన్ కడాయిని యూజ్ చేయాలి. సిల్వర్ కడాయి అండ్ అలాగే నాన్ స్టిక్ కడాయిలు కాకుండా ఇలాగా ఐరన్ కడాయిని యూజ్ చేయాలి. వన్స్ ఈ కడాయి అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కోకోనట్ ఆయిల్ అనేది ఏ కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు, లైక్ పారాచూట్ ఆయిల్ అండ్ అలాగే మీరా కోకోనట్ ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా హీట్ అవ్వాలి. మనం ఎంతైతే గోరింటాకును తీసుకున్నామో సేమ్ అంతే కరివేపాకును తీసుకోవాలి. కొన్ని మందారం ఆకులు అయితే సరిపోతాయి. ఒక నాలుగైదు మందారం పువ్వులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ హీట్ అయినటువంటి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకుండా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ మందార పువ్వులు వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మందార పువ్వులు అయితే సరిపోతాయి. అండ్ అలాగే మెంతులు వచ్చేసి two to three tablespoon of మెంతులు అయితే సరిపోతాయి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ గోరింటాకు, మందారమాకు అండ్ అలాగే మందార పువ్వులు, ఈ మెంతులని ఈ ఆయిల్లో ఎందుకు యూస్ చేస్తున్నామో ఇప్పుడైతే చూద్దాం. నేనైతే ఈ హెయిర్ ఆయిల్ గురించి నాకు తెలిసిన విషయాల్ని అండ్ అలాగే తెలియని విషయాల్ని తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ అలాగే ఈ ఆయిల్ని ఇలాగా మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి.
ఫస్ట్ వచ్చేసి మందార పువ్వు. మందార పువ్వు అనేది హెయిర్ యొక్క గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఈ మందారంలోని కూలింగ్ ఏజెంట్స్ సమ్మర్లో హెయిర్ని కూల్గా చేసి హెయిర్ యొక్క గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ పువ్వులో విటమిన్ సి ఉంటుంది, ఇది హెయిర్ని స్ట్రాంగ్గా చేస్తుంది. అండ్ అలాగే ఈ మందార పువ్వు హెయిర్ని షైనీగా కూడా చేస్తుంది. అండ్ అలాగే లాంగ్ అండ్ హెయిర్ని గ్రోత్గా కూడా చేస్తుంది. అండ్ అలాగే ఈ మందార పువ్వు అనేది డాండ్రఫ్ని రిమూవ్ చేయడంలో కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ డాండ్రఫ్ అనేది మన స్కాల్ప్ని బలహీనం చేస్తుంది. సో అందువల్ల న్యూ హెయిర్ అనేది గ్రోత్ కాకుండా హెయిర్ అనేది ఈ డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. సో ఈ మందార పువ్వు అనేది డాండ్రఫ్ని తగ్గించడంలో కూడా బాగా యూజ్ అవుతుంది, హెయిర్ని బాగా షైనీగా కూడా చేస్తుంది. ఇలా ఈ విధంగా ఈ ఆకులన్నీ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకునేదాకా కలియబెడుతూ ఉండాలి. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఆకులన్నీ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి. ఈ ఆకుల్లో ఉండేటువంటి పోషకాలన్నీ ఈ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంది. సో ఈ స్టేజ్ వరకు ఈ ఆయిల్ అనేది మనం బాగా బాయిల్ చేసుకోవాలి. వన్స్ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ అనేది కొంచెం కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. వన్స్ ఆయిల్ అనేది ఇలా కూల్ అయిన తర్వాత పైన ఆకులు మొత్తాన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ ఆయిల్ అనేది స్ట్రెయిన్ చేసుకుందాం. అండ్ అలాగే లాస్ట్లో ఈ ఆకుల్ని స్క్వీజ్ చేసుకొని ఈ ఆకుల్ని కూడా స్ట్రెయిన్ చేసుకుందాం. ఈ ఆకుల్ని ఈ విధంగా సపరేట్ చేయడం వల్ల ఆయిల్ని స్ట్రెయిన్ చేయడం కొంచెం ఈజీ అవుతుంది. సో అందుకని ఫస్ట్ వచ్చేసి ఈ ఆకుల్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మందారం ఆకులు. ఈ మందారం ఆకులు వచ్చేసి కొంతమందికి హెయిర్ అనేది స్ప్లిట్స్ అవుతూ ఉంటుంది కదా, అండ్ అలాగే హెయిర్ అనేది డ్రైగా కూడా అవుతుంది. అలాంటి హెయిర్ ఉన్న వాళ్ళకి ఈ ఆకులు అనేది గ్రేట్గా యూజ్ అవుతాయి. అండ్ అలాగే డాండ్రఫ్ అండ్ అలాగే హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ని మొత్తాన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. చూసారా ఆయిల్ అనేది ఎంత బ్లాకిష్గా ఉందో. ఈ విధంగా ఆకులను కూడా స్క్వీజ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ మందారం ఆకులు వచ్చేసి హెయిర్ని షైనీగా అండ్ హెల్తీగా ఉండేలాగా చేస్తాయి. అండ్ అలాగే హెయిర్ని లాంగ్గా కూడా చేస్తాయి. అండ్ అలాగే కుదుళ్ళను బలంగా చేస్తాయి. ఈ విధంగా కుదుళ్ళను బలంగా చేయడం వల్ల హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. చూసారా ఆయిల్ అనేది ఎంత బ్లాక్ కలర్లో ఉందో.
సో ఇప్పుడు మనము ఒక గాజు సీసాలోకి ఈ ఆయిల్ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ గాజు సీసాను కూడా నీట్గా వాష్ చేసుకొని ఒక డ్రై క్లాత్ తోటి నీట్గా తుడుచుకొని అప్పుడు ఈ ఆయిల్ని ఈ గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా ఈ ఆయిల్ అనేది ఎంత బ్లాకిష్గా ఉందో. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది ఎన్ని రోజులున్నా పాడవదు. ఈ ఆయిల్ని వచ్చేసి weekly twice or thrice apply చేసుకోవాలి. ఈ ఆయిల్ వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. మందారం అండ్ అలాగే మందారం ఆకుల గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి గోరింటాకు గురించి చెప్పుకుందాం. ఈ గోరింటాకు గురించి చెప్పే ముందు నేనైతే ఈ ఆయిల్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా చేతితోటి ఆయిల్ని తీసుకొని రూట్స్కి అండ్ అలాగే స్కాల్ప్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా రూట్స్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటూ మసాజ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు గోరింటాకు వల్ల యూజెస్ ఏంటో చూద్దాం. హెయిర్ ఫాల్కి ఈ గోరింటాకు అనేది బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో వచ్చేసి ఎవరో ఒకరు ఈ గోరింటాకుతో అనేది హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటూ ఉంటారు, మీరు గమనించే ఉంటారు. సో ఈ గోరింటాకు వచ్చేసి గ్రే హెయిర్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ గోరింటాకుతోటి హెయిర్ ప్యాక్ అనేది ఎలా వేసుకోవాలో ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ గోరింటాకు అనేది న్యాచురల్ హెయిర్ డై కాబట్టి ఇందులో చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయి. ఈ గోరింటాకు అనేది మన హెయిర్ని స్ట్రాంగ్గా ఉంచడమే కాకుండా బాగా షైనీగా కూడా ఉంచుతుంది. అండ్ అలాగే హెయిర్ యొక్క వాల్యూమ్ని కూడా పెంచడంలో హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే లాంగ్గా కూడా ఉంచుతుంది. అండ్ హెయిర్ని బాగా స్మూత్గా కూడా చేస్తుంది. సో ఈ విధంగా హెయిర్ మొత్తాన్ని బాగా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు గురించి చూద్దాం. ఈ కరివేపాకు కూడా హెయిర్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ అనేది కొంతమందిలో చిన్నప్పటి నుంచే గ్రే హెయిర్ అనేది వస్తుంది కదా, ఆ ప్రాబ్లం నుండి ఇది కాపాడుతుంది. దీనివల్ల హెయిర్ అనేది సాఫ్ట్ అండ్ హెల్దీగా కూడా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి మెంతులు. ఈ మెంతులు అనేది హెయిర్ని ఒత్తుగా పెరగడంలో కూడా బాగా హెల్ప్ అవుతుంది. And dandruff, hair fall and అలాగే గ్రే హెయిర్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఈ మెంతులు అనేవి గ్రే హెయిర్ని బ్లాక్ చేయడంలోనే కాకుండా హెయిర్ని మాయిశ్చరైజ్డ్గా చేస్తాయి. అండ్ మన హెయిర్ని సాఫ్ట్ అండ్ షైనీగా కూడా చేస్తాయి. అండ్ అలాగే ఆయిలీగా ఉండేటువంటి హెయిర్ నుంచి కూడా కాపాడుతుంది. మనం ఈ మెంతుల్ని రెగ్యులర్గా యూజ్ చేస్తున్నట్లయితే డాండ్రఫ్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా ఈజీగా పోతుంది. హెయిర్ వాష్కి ముందు కంపల్సరీగా ఈ ఆయిల్ని అప్లై చేసి బాగా రూట్స్కి అయితే పట్టించాలి. వన్ అవర్ లేదా టూ అవర్స్ తర్వాత హెయిర్ వాష్ అయితే చేసుకోవాలి. సో చాలామంది ఈ హెయిర్కి అయితే ఆయిల్ అనేది అసలు అప్లై చేసుకోరు. ఈ హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోకపోవడం వల్ల మన హెయిర్ స్ప్లిట్స్ అయ్యి హెయిర్ ఫాల్ అయితే అవుతుంది.
సో వీక్లీ ట్వైస్ అయినా అండ్ అలాగే ఒక్కసారైనా ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం అయితే అలవాటు చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ మొత్తాన్ని రూట్స్కి పట్టించేసిన తర్వాత కనీసం టూ టు త్రీ అవర్స్ పాటు ఈ హెయిర్ మొత్తాన్ని సెట్ అవనిద్దాం. ఇలా టూ టు త్రీ అవర్స్ ఉండడం వల్ల ఈ ఆయిల్ అంతా హెయిర్ మొత్తానికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ ఆయిల్ అనేది మన హెయిర్ మొత్తానికి అబ్జర్వ్ చేసుకోవాలి. సో అందుకని పెట్టిన వెంటనే అయితే హెయిర్ వాష్ అయితే చేసుకోకండి, కనీసం టూ అవర్స్ అయినా ఉండాలి. సో ఇప్పుడైతే ఈ హెయిర్ మొత్తాన్ని అయితే ఒకసారి సెట్ అవనిద్దాం. నెక్స్ట్ వచ్చేసి టూ అవర్స్ తర్వాత హెయిర్ వాష్ అయితే చేసుకున్నాను. చూసారా, నా హెయిర్ అనేది చాలా అంటే చాలా సిల్కీగా అండ్ స్మూత్గా అండ్ అలాగే ఎంత షైనీగా ఉందో. ఇన్ని ప్రయోజనాలు కలిగినటువంటి హెయిర్ ఆయిల్ అనేది డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ని అయితే మీరే చూస్తారు. అండ్ అలాగే అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. I hope ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.